నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, జలాల్పేటలో శ్రీ లక్ష్మీనరసింహస్వామి జయంతి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి.
సహస్రాక్షాయ నమః. ఓం పునరీక్షాయ నమః. ఓం ప్రలాపనాయ నమః.
వైశాఖ పౌర్ణమి సందర్భంగా గురువారం రాత్రి లక్ష్మీనరసింహస్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది.
ఓం మహాదంష్ట్రాయుధాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం చండగోపినే నమః. ఓం సదాశివాయ నమః. ఓం హిరణ్యకశిపుధ్వంసినే నమః.
భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కళ్యాణం తిలకించారు.
ఓం దైత్యదానవభంజనాయ నమః. ఓం వరభద్రాయ నమః.
శుక్రవారం భారీ అన్న సమారాధన జరిగింది.
ఓం మహాభద్రాయ నమః. ఓం బలభద్రాయ నమః. నమః. ఓం హువే నమః. ఓం భైరవాడంబరాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం కవిమాధవాయ నమః. ఓం దోక్ష్యాయ నమః. ఓం అక్షరాయ నమః. ఓం సర్వాయ నమః.
మాజీ మంత్రి కొల్లు రవీంద్ర స్వామి వారిని దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు చేశారు. వేద పండితుల ఆశీర్వాదం పొందారు.
ఓం ప్రజాపతి స్వామకం రాజా నమసృజత తంత్రయో వేద అన్వసృజ్యంత తాన్ హస్తే కురుత అధ సీతా సావిత్రి మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే సా జీవ సౌదస్సుతం. ఓం మేదినీ దేవి వసుంధరే శాకృషదా దేవి వాసవే బ్రహ్మోచసప్రిణాగం శ్రోత్రం విష్ణుర్గుణః. గోవింద లక్ష్మీ నృసింహ గోవింద. ఓం ప్రియాపతి స్వామకం రాజా నమసృజత తంత్రయో వేద అన్వసృజ్యంత తాన్ హస్తే కురుత అధ సీతా సావిత్రి. ఓం ప్రజాపతి స్వామకం రాజా నమసృజత తంత్రయో వేద అన్వసృజ్యంత తాన్ హస్తే కురుత అధ సీతా సావిత్రి మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతున కంఠే బధ్నామి సుభగే సాజీవ. ఇదం విష్ణువిచక్రమే త్రేదాదశే పదం సమో నమస్సవాకం సరే. గోవింద లక్ష్మీ నృసింహ గోవింద. ఆయుష్యమగ్రం ప్రతిమంతు శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజః త్వమస్మే ప్రతిముంచాం ఆయుషా బ్రహ్మవర్చసా చ యజ్ఞోపవేతం దదామి తే. ఓం యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పరస్తాత్ ఆయుష్యమగ్రం ప్రతిమంతు శుభ్రం యజ్ఞోపవేతం.
స్థానిక ప్రభుత్వాసుపత్రి సమీపంలోని శ్రీ గంగానమ్మ తల్లి ఆలయంలో పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్న సమారాధన జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి ప్రసాదం స్వీకరించారు. సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నట్టు జిల్లా ఎస్పీ అద్నాన్ నయూం అస్మి తెలిపారు. ఈ నేపథ్యంలో కౌంటింగ్ పురస్కరించి అల్లరి మూకలు గొడవలు సృష్టిస్తే పోలీసులు ఏ విధంగా చర్యలు తీసుకుంటారనేది కోనేరు సెంటర్లో పోలీసు సిబ్బందితో మాక్ డ్రిల్ ప్రాక్టీస్ నిర్వహించారు. అల్లరి మూకలను చెల్లా చెదురు చేసేందుకు గాల్లోకి కాల్పులు, బాష్పవాయువు ప్రయోగించడం, వాటర్ క్యాన్లు ఉపయోగించి చెల్లాచెదురు చేయడం ఇదంతా మాక్ డ్రిల్లో భాగమని అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర లీగల్ సెల్ కార్యదర్శి పుప్పాల ప్రసాద్ శుక్రవారం machilipatnamలో ఆయన నివాసంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ వైద్య సేవలు నిలుపుదల ప్రకటనపై ఎలక్షన్ కమిషన్ తక్షణం చొరవ తీసుకుని పేదల ప్రాణాలను కాపాడాలని టీడీపీ లీగల్ సెల్ తరపున కోరుతున్నాము అన్నారు. ఆరోగ్యశ్రీ సేవలు నిలుపుదల చేస్తున్నట్లు నెట్వర్క్ ఆసుపత్రుల యాజమాన్యం తెలపడం బాధాకరమన్నారు. దాదాపు 1500 కోట్లు బకాయిలు ఉండిపోవడంతో వారు సేవలు నిలుపుదల చేస్తామంటున్నారు. ఆరోగ్యశ్రీ పథకం పేదలకు ఎంతో ముఖ్యమని దాన్ని కొనసాగించడం ఎంతో అవసరమన్నారు. ఎన్నికల ఫలితాలకు ఇంకా 10 రోజులు పైగా సమయం ఉండడంతో ఇటువంటి తరుణంలో నెట్వర్క్ ఆసుపత్రులు మానవతా దృక్పథంతో ఆలోచించి సేవలు కొనసాగించాలన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తగిన నిర్ణయాలు తీసుకొనగలరని పేర్కొన్నారు. ఆరోగ్యశ్రీ సేవలకు అంతరాయం అంటూ వస్తున్న వార్తలపై ఎలక్షన్ కమిషన్ తక్షణమే చొరవ తీసుకుని ప్రజలకు అండగా నిలబడాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కృష్ణాజిల్లా లీగల్ సెల్ అధ్యక్షుడు మాదివాడ వెంకట నరసింహారావు, తెలుగుదేశం పార్టీ కృష్ణాజిల్లా ప్రచార కార్యదర్శి పివి ఫణికుమార్ తదితరులు పాల్గొన్నారు. కేంద్ర మంత్రివర్యులు మరియు తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు జి. కిషన్ రెడ్డిని తెలంగాణ రాష్ట్ర బీజేపీ కార్యాలయంలో machilipatnam BJP senior నాయకులు ధూళిపాళ శ్రీరామచంద్రమూర్తి, వైవీఆర్ పాండురంగారావు మర్యాదపూర్వకంగా కలిశారు.